హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని, ఫ్రెండ్స్ మన ఛానలే DSCకి సంబంధించింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా ఈ వీడియో మీ వాట్సాప్ స్టేటస్లలో మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. ఫ్రెండ్స్, మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. మరి ఈ వీడియో యొక్క మెయిన్ కంటెంట్ ఏంటి అంటే, మరి DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని కంప్లీట్ క్లాసెస్తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ యాక్చువల్గా 1200 రూపీస్ అమౌంట్ 75% డిస్కౌంట్తో కేవలము 300 రూపీస్కి మాత్రమే. యాక్చువల్గా అయితే 1200 రూపీస్ 75% డిస్కౌంట్ ఇచ్చి కేవలము 300 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. అది కూడా ఈరోజు 9 PM వరకు మాత్రమే. ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈరోజు 9 PM వరకు మాత్రమే అడ్మిషన్స్ తీసుకుంటాము. ఇంకా ఆలస్యం చేసుకోవద్దు. మీరు నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కానీ, సో నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కానీ ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. సో మనము 2 మంత్స్ 3 మంత్స్ అలా వ్యాలిడిటీ కాకుండా నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కానీ ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. కాబట్టి మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఇంత మంచి అవకాశం అయితే రాదు. 300 రూపీస్ అనేది చాలా చాలా చిన్న అమౌంట్. వన్స్ 300 రూపీస్ పే చేస్తే చాలు, మీకు DSC exam date వరకు వ్యాలిడిటీ ఇస్తూ క్లాసెస్ ఉంటాయి, అదేవిధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. ఫ్రెండ్స్, మరి తక్కువ అమౌంట్ కదా, మీకు 1200 రూపీస్ అమౌంట్ వాళ్ళకు బిగ్ అమౌంట్ కదా, వాళ్ళకు సపరేట్ క్లాసెస్, 300 అమౌంట్ కదా సపరేట్ క్లాసెస్ అలా అనుకోవద్దు ఫ్రెండ్స్. 1200 రూపీస్ వాళ్ళకు ఏవైతే క్లాసెస్ ఎగ్జామ్స్ ఉంటాయో 300 పే చేసిన వాళ్ళకు కూడా అవే క్లాసెస్ అవే ఎగ్జామ్సే ఉంటాయి. మరి అమౌంట్ వేరియేషన్లో separate separate classes separate separate exams అయితే ఏమీ ఉండవు. మళ్ళీ చెప్తున్నా, 1200 రూపీస్ వాళ్ళకు ఏవైతే క్లాసెస్ ఎగ్జామ్స్ ఉంటాయో 300 పే చేసిన వాళ్ళకు కూడా అవే క్లాసెస్ అవే ఎగ్జామ్స్ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీలో ఉండేటువంటి నెగిటివ్ అయితే క్రియేట్ చేసుకోవద్దు. అంటే అమౌంట్ తక్కువ కదా, క్లాసెస్ తక్కువ ఉంటాయేమో, ఎగ్జామ్స్ తక్కువ ఉంటాయేమో అలా ఏమీ లేదు. సో మీకు 100% క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా క్లాసెస్ ఉంటాయి, అదేవిధంగా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. DSCకి సంబంధించినటువంటి అన్ని subjects like GK, current affairs, విద్యా దృక్పథాలు, next maths, science, social, English, Telugu కంటెంట్స్తో పాటు మెథడ్స్ కూడా. సో DSC syllabus ఏదైతే ఉంటుందో, ఇన్ కేస్ మధ్యలో టెట్ వచ్చింది అనుకోండి, టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ డైరెక్ట్గా టెట్కమ్ TRT వచ్చినా కానీ టెట్కమ్ TRT వరకు వ్యాలిడిటీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆలస్యం చేయవద్దు. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. 8341949272 నా నెంబర్ సేవ్ చేసుకోండి, 8341949272. మరి PhonePe or Google Pay number వచ్చేసరికి ఎవరైనా 300 రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number 8074177322. PhonePe or Google Pay number 8074177322. P Lakshmidevi అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసి పైన కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే సరిపోతుంది. సో కేవలం 300 రూపీస్ ఫ్రెండ్స్, ఇది ఒక మంచి అవకాశము. ఇంత మంచి అవకాశం అయితే రాదు. కేవలం 9 PM వరకు మాత్రమే ఆఫర్. ఈ ఆఫర్ని అయితే మిస్ చేసుకోవద్దు. Wish you all the best. Me friends కూడా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, మీతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా జాయిన్ అయ్యే విధంగా చేయగలరు. Thank you, all the best.